హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు అన్నీ కడిగి పెట్టుకున్నా. టమాటాలు కట్ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కోసుడు అయింది. ఇప్పుడు స్టవ్ కాడికి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ అంట పెట్టుకుందాం. కళాయి పెట్టుకుందాం. ఒక పావు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. నూనె పట్టిన వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలోనే వెల్లుల్లి వేసుకుందాం, ఒక పది అలా. ఇందులోనే జీలకర్ర వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. అంతా మంచిగా కలుపుకుందాం. ఓకే, మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఇప్పుడు పచ్చిమిర్చి వేగినాయి కదా, ఇప్పుడు టమాటా వేసుకుందాం. అంతా మంచిగా కలుపుకుందాం. ఇట్లా చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అన్నిలోనే ఫ్రై చేసుకొని వీటన్ని మంచిగా ఫ్రై కానిద్దాం. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు లైట్గా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం సరిపడా. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటా ఉడకనిద్దాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి అంతా దగ్గర పడ్డది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చి చల్లారింది. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం. ఇట్లా చేసుకుంటే టమాటా పచ్చడి మంచిగా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.